మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే, ఒకటి ఇట్లాంటి ఇస్లామిక్ రాడికలైజేషన్ నడుస్తున్నప్పుడు మనం ఇంటెలిజెన్స్ ఏజెన్సీ వీళ్ళు వెంటబడున్నారు. ఇప్పుడు ఈ కేసులో కూడా చాలా క్లియర్గా నేను మొత్తం డీటెయిల్ చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ న్యూస్లో వస్తుంది ఇది.
అవును. అందరూ చూస్తున్నారు.
ఏం జరుగుతుందంటే, ఒక డాక్టర్ని first Jammu Kashmir Special Operations Group, they are really good. వాళ్ళు చాలా మంచి, I think ఇండియాలో one of the best police forces Special Operations Group. ఎందుకంటే వాళ్ళు చాలా టెన్షన్లో పనిచేస్తారు కాశ్మీర్లో.
హ్మ్.
ఒకవైపు ఉగ్రవాదులు, ఒకవైపు వాళ్ళ లోకల్ పాపులేషన్, వీళ్ళందరినీ చూసుకోవాలి, వీళ్ళు కూడా అదే పాపులేషన్ చేస్తున్నారు.
అవును. అవును.
కానీ స్పెషల్ ఆపరేషన్ గ్రూప్ ఇప్పుడు కాదు, 10-15 సంవత్సరాలు they been doing great work. వాళ్ళ దాంట్లోనే ఒక ఆల్మోస్ట్ 50 మంది చనిపోయారు టెర్రరిస్ట్ వచ్చి చంపిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఒక మాడ్యూల్ని బర్స్ట్ చేశారు. అంటే అక్కడ కాశ్మీర్లోనే ఒక మాడ్యూల్ని పట్టుకున్నారు, ఒక ఆమెని ఒక వన్ గై they caught.
హ్మ్.
ఆయన ఇంటర్గేట్ చేశారు. ఇట్లా జైషే మహమ్మద్ నుంచి ఒక ఇంటెలిజెన్స్ దొరికింది వాళ్ళకి, వీళ్ళేమో పంపిస్తున్నారు వీళ్ళని అని చెప్పి.
హ్మ్.
ఆయన ఇంటర్గేట్ చేసినప్పుడు ఆయన చెప్పారు, నాకు ఫరీదాబాద్ ఇక్కడ హర్యానాలో ఇంకొక డాక్టర్ ఉన్నారు.
హ్మ్.
ఇంట్రాగేషన్ అంటే ఏం లేదు, ఒక బకెట్ తీసుకొచ్చి తల ముంచేస్తారు వాళ్ళు, వాడు అన్నీ చెప్పేస్తారు, చెప్పాల్సిన అన్నీ చెప్పేస్తారు పోలీసులకి.
ఓకే. హ్మ్.
థర్డ్ డిగ్రీ మెథడ్స్ యూజ్ చేస్తారు, టెర్రరిస్ట్కి అదే లాంగ్వేజ్ తెలుసు.
హ్మ్.
సో వాళ్ళు హర్యానాకు వచ్చారు. ఇదంతా జరిగింది within 24 hour framework. మీరు ఆలోచించండి, టైం లేదు, 24 అవర్స్లో జరిగింది ఇదంతా.
సూపర్.
అక్కడ పట్టుకున్నారు, ఎస్ఓజీకి హర్యానాకి ఇన్ఫార్మ్ చేశారు, హర్యానా రైడ్ చేశారు, అక్కడ దొరికాడు. ఆ రిసిన్ దొరికింది డాక్టర్ అక్కడి నుంచి.
హుహు.
క్యాస్టర్ ఆయిల్ 2600 లీటర్ల క్యాస్టర్ ఆయిల్ ఎవరైనా రూమ్లో పెట్టుకుంటారా?
అది అవును. ఎవ్వరు పెట్టరు.
మన చిన్నప్పుడు, ఇప్పుడున్న పాపలకి ఇవ్వట్లేదు కానీ మేమంతా చిన్నప్పుడు ఉన్నప్పుడు క్యాస్టర్ ఆయిల్ ఇస్తుండే ఆముదం.
అవును. ఆముదం. హ్మ్. హ్మ్.
దాని నెక్స్ట్ ఫామ్ రిసిన్. ఏం చేస్తారంటే దాని నుంచి ఆయిల్ తీసేస్తే మిగతా పౌడర్ లాగా ఒక ఫార్మాట్ వస్తుంది.
హ్మ్.
నేను చెప్పాను చూడండి, గ్లూకోజ్ లాగా ఉంటుంది అది.
అవునండి.
అది మీరు ఒక పెద్ద ట్యాంక్ తీసుకెళ్ళి పడేస్తే ఆ ట్యాంక్ నుంచి నీళ్ళు అందరూ చనిపోతారు.
హ్మ్. హ్మ్. దానికసల రంగు, రుచి, వాసన ఏమి ఉండదంటారు.
రంగు రుచి ఏం లేదు, పోస్ట్ మార్టంలో కూడా కనిపించదు.
వామ్మో! హ్మ్.
అట్లాంటి ప్రోడక్ట్ అది. ఇది ఇజ్రాయెల్ వాళ్ళు వాళ్ళ ఎనిమీస్ మీద యూజ్ చేశారు.
హ్మ్.